హలో ఫ్రెండ్స్, నేను మీ బాంబే భారతక్కను. గుత్తి వంకాయ కూర ఎలా తయారు చేద్దామో చూద్దాం రండి. ఆహా, గుత్తి వంకాయ కూర చూస్తుంటేనే నోరూరుతుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పక ట్రై చేయండి. చూడండి, వంకాయలు హాఫ్ కేజీ, మీడియం సైజు ఉల్లిగడ్డలు 3, మీడియం సైజ్ టమాటోలు 3, ఎండు కొబ్బరి 3 టేబుల్ స్పూన్స్, పల్లీలు 3 టేబుల్ స్పూన్స్, నువ్వులు 3 టేబుల్ స్పూన్స్, ఉప్పు 1 table spoon, garam masala 1 table spoon, కారం 2 టేబుల్ స్పూన్స్, పసుపు హాఫ్ టేబుల్ స్పూన్, చింతపండు నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును తీసుకొని నీళ్లు వేసి నానబెట్టుకోవాలి. గుత్తి వంకాయ కూర చేసేటప్పుడు వంకాయలు ఇలా చిన్న చిన్నగా ఉండేటివి తీసుకోండి. ఇలా తీసుకున్న వంకాయలకు ఈ తోక కొద్దిగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలాగే మిగతా వాటన్నింటిని కూడా కట్ చేసుకోండి. వంకాయలను ఇలా 4 భాగాలుగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా 4 భాగాలుగా కట్ చేసుకొని ఉప్పు నీటిలో వేసుకోండి. గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టి ఎండు కొబ్బరి వేసుకొని సన్నటి మంట మీద వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న కొబ్బరిను ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఏమాత్రం మాడిపోకుండా చూసుకోండి, మాడిపోతే రుచి అనేది ఉండదు. దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. నువ్వులు వేసి వేయించుకుందాం. నువ్వులు త్వరగా వేగుతాయి. ఇలా వేయించుకున్న నువ్వులను ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఏదే కానీ మాడిపోకుండా చూసుకోండి. అదే ప్యాన్లో పల్లీలు వేసి వేయించుకుందాం.
ఇలా బాగా వేయించుకున్న పల్లీలను ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇలా వేయించుకున్న నువ్వులు, కొబ్బరి, పల్లీలు మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకున్న దాన్ని ఒక గిన్నెలోకి తీసుకుందాం. మళ్ళీ గ్యాస్ మీద ఒక పాత్ర పెట్టి ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆనియన్స్ వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇలా బాగా వేగిన ఆనియన్స్లోకి కట్ చేసుకున్న టమాటోలు వేసుకొని వీటిని కూడా బాగా వేయించుకోవాలి. పూర్తిగా చల్లారిన వాటిని ఒక మిక్సీ జార్లో వేసుకొని ఇదే మిక్సీ జార్లో ముందుగా మనం మిక్సీ చేసుకున్న పల్లీలు, నువ్వులు, కొబ్బరి వేసుకొని కారం, ఉప్పు, పసుపు వేసుకొని వీటన్నింటిని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. మెత్తగా మిక్సీ చేసుకున్న ఈ పేస్టును ఇలా వంకాయలలో నింపుకోవాలి. అలాగే మిగతా వంకాయలకన్నీ నింపుకోవాలి. మరొక బాండీ పెట్టుకొని ఇందులో నూనె వేసుకోవాలి. గుత్తి వంకాయ కూరకు నూనె బాగా పడుతుంది. నూనె వేడైన తర్వాత ముందుగా మనం నించుకున్న వంకాయలను ఒక్కొక్కటిగా వేసి ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులో ముందుగా మనం నానబెట్టిన చింతపండు గుజ్జును వేసుకోవాలి. ఒక గ్లాస్ నీళ్లు పోసి మూత పెట్టి సన్నటి మంట మీద వీటిని బాగా ఉడికించుకుందాం. మూత తీసి మిక్సీలో మిగిలి ఉన్న ఈ పేస్టును కూడా వేసుకోవాలి.
ఒకసారి అంతా బాగా కలుపుకొని గరం మసాలా 1 టేబుల్ స్పూన్. ఒకసారి అంతా బాగా కలుపుకొని వంకాయ ఉడికినది లేనిది మధ్య మధ్యలో చెక్ చేస్తూ ఉండాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ చూడండి, ఇలా ఇంకా కొద్దిసేపు ఉడకాలి. ఇలా బాగా ఉడికిన వంకాయలకి చివరగా బెల్లం వేసుకోవాలి. మరొక 5 నిమిషాలు ఉంచి గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. గుత్తి వంకాయ కూరను సజ్జ రొట్టెతో కానీ జొన్న రొట్టెతో కానీ తీసుకొని తింటే చాలా బాగుంటుంది. చూడండి, ఇలా చూస్తుంటేనే నోరూరుతుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పక ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఈ కూర జొన్న రొట్టె, సజ్జ రొట్టెలోకి, చపాతీలోకి బాగుంటుంది. అన్నంలోకి అంత బాగుండదు, ఎందుకంటే ఇందులో బెల్లం వేసాం కాబట్టి. Thank you for watching.